Hello అండి, welcome to Lalithasfoodvlogs. ఈరోజు వీడియోలో 3 రకాల ప్రసాదాలను చేసి చూపిస్తాను. ప్రసాదాలు టేస్టీగా పర్ఫెక్ట్గా చేసుకునేలా సింపుల్ మెథడ్లో హడావిడి లేకుండా కరెక్ట్గా ఎలా చేసుకోవాలి అని డీటెయిల్గా చూపిస్తాను. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మొదటి ప్రసాదంగా టెంపుల్ స్టైల్లో పరమాన్నాన్ని ఎలా చేసుకోవాలనేది చూపించేస్తాను. పరమాన్నానికి నేను చేసే క్వాంటిటీకి అర గ్లాస్ బియ్యాన్ని కడిగేసి పెట్టుకొని అందులో కొద్దిగా సగ్గుబియ్యం వేసుకోవాలి. తర్వాత పావు కప్పు పెసరపప్పుని ఇలా ఒక నిమిషం పాటు వేయించి కడిగిన బియ్యంలో వేసి మొత్తం అన్నీ కలిపి నీళ్లు పోసి మళ్ళీ ఇంకోసారి కడిగేసుకోవాలి. ఇక్కడ సగ్గుబియ్యం, పెసరపప్పు, బియ్యాన్ని అన్నీ కలిపి ఒక గ్లాస్ కొలత అయితే తీసుకున్నాను. ఇలా కుక్కర్లో వండుకుంటే త్వరగా కూడా అయిపోతుంది. సో కుక్కర్లో ఇలా అన్నీ వేసేసి 3 గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. ఇక్కడ ఒక గ్లాసు అన్ని కొలతలు తీసుకున్నాం కాబట్టి ఇలా కుక్కర్లో 3 గ్లాసులు నీళ్ళు వేసుకొని ఉప్పు వేసి 2 విజిల్స్ వచ్చే వరకు అన్నాన్ని ఉడికించేసుకోవాలి. కుక్కర్ అయ్యేలోపు పాలను కూడా మరిగించేసుకోవాలి. ఇలా కుక్కర్ స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ప్యాన్ పెట్టి అందులో నెయ్యి వేసి జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు వేసి వేయించుకోవాలి. ఇక్కడ నేను వేయించుకోవడానికి ఆవు నెయ్యినైతే వాడుతున్నాను. మీకు ఆవు నెయ్యి అందుబాటులో లేకపోతే గేదె నెయ్యిని కూడా వాడుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించేసి పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత తీసేసి అన్నం ఈ విధంగా అయితే ఉడకాలన్నమాట. మనకి ఈ విధంగా అన్నం ఉడికితే సరిపోతుంది. ఇలా ఉన్న దానిలో మనం ఇప్పుడు ఒక గ్లాస్ వరకు పాలని వేసి అన్నాన్ని మెత్తగా ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఉడికిన అన్నంలో ఒక కప్పు బెల్లం వేయాలి. మనకి పాలు ఇందులో సరిపోతే కొంచెం ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఈ క్వాంటిటీకి నేను ఇక్కడ ఒక కప్పు బెల్లాన్ని అయితే తీసుకుంటున్నాను. ఒక కప్పు బెల్లం వేసేసి బెల్లం కరిగే వరకు కలుపుకోవాలి. అయితే ఇక్కడ పాల్లో ఒక నిమిషం పాటు అన్నం ఉడికిన తర్వాతే బెల్లాన్ని వేసుకొని కలుపుకోవాలి. ముందే వేసేసుకుంటే అన్నం అనేది విరిగిపోతుంది పాలు. సో ఇలా బెల్లం కలిసిన తర్వాత అందులో కొద్దిగా మిరియాలు ఇంకా యాలకులు వేసేసి మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్, బాదం పలుకులను కూడా వేసేసి నెయ్యితో పాటు వేసేయాలి. అలా వేసేసి మరొక్క నిమిషం పాటు ఇలాగా ఉడికించుకుంటే మనకి పూర్తిగా పరమాన్నం అనేది రెడీ అయిపోతుంది. రెడీ అయిపోయిన పరమాన్నంలో పైన కూడా ఒక చెంచా నెయ్యి అయితే వేసుకోవాలి. వేసుకుంటే ఫ్లేవర్ అనేది మనకి బాగా వస్తుందన్నమాట. సో ఈ విధంగా చేస్తే పరమాన్నం అనేది రెడీ అయిపోతుంది. టెంపుల్ స్టైల్ పరమాన్నం. ఈ ప్రాసెస్లో పరమాన్నాన్ని ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. అండ్ అలానే కుక్కర్లో చేయడం వల్ల ప్రసాదం కూడా చాలా త్వరగా అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.
ఇప్పుడు రెండో రెసిపీలోకి వెళ్ళిపోదాం. రెండో రెసిపీగా నేను పొడిగారెలు అయితే చేస్తున్నాను. గారెలు నూనె పీల్చకుండా రావాలంటే ముందు రోజు నైట్ మినపప్పు నానబెట్టేసుకోవాలి. మినపప్పుతో పాటు బియ్యాన్ని కూడా నానబెట్టి రెండు వేరువేరుగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు గారెల పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. మనకి ఈ విధంగా ఉంటే గారెలు అనేవి పర్ఫెక్ట్గా అయితే మనకి వస్తాయి వేసుకోవడానికి. ఇలా ఉంటే నూనె కూడా పీల్చదనమాట. బియ్యం పిండి వేయడం వల్ల క్రిస్పీగా కూడా మనకి ఉంటాయి. సో ఒక కప్పు గారెల పిండి తీసుకున్నామంటే అందులో పావు కప్పు బియ్యం పిండిని అయితే వేసుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా మనకి ఈ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో గారెలు డీప్ ఫ్రైకి సరిపడా నూనె అయితే వేసుకొని గారెలు చేతులు కొద్దిగా తడి చేసుకొని గారెల్ని ఈ విధంగా అయితే వేసుకోవాలి.
ఇప్పుడు ఉంది.
గారెలు చూసారు కదా, మనకి ఎంత పర్ఫెక్ట్గా అయితే ఉంటాయి.
మృదువుగా
తిన్నప్పుడు పైకి క్రంచీగా కూడా ఉంటాయి, లోపల మాత్రం చాలా సాఫ్ట్గా అయితే ఉంటాయి. నూనె మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రాసెస్ ఫాలో అయితే అస్సలు పీల్చవు. సో ఈ విధంగా పొడిగారన్నింటినీ కూడా రెండు వాయిల కింద వేసేసుకొని తీసేసుకుంటున్నాను. ఇలా నేను రెండు వాయిలు అయితే వేసుకున్నాను గారెలు. అంతే అండి, రెండో ప్రసాదంగా పొడిగారెలు అనేవి పూర్తయిపోయాయి. చాలా సింపుల్గా అయితే అయిపోతుంది ప్రసాదం కూడాను. గారెలు చూసారు కదా, మనకి ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చాయో. ఇప్పుడు మూడో ప్రసాదంగా బెల్లం గారెలు అయితే వేస్తున్నాను. మనం పొడిగారెలు ఏ విధంగా అయితే వేసుకుంటామో అదే విధంగా ముందుగా పొడిగారెలు అయితే వేసేసుకోవాలి. ఇలా ఒక వాయి అవుతున్నప్పుడు ఇంకొక గిన్నెలో స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకొని ఒక అరకప్పు బెల్లం వరకు వేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇక్కడ అరకప్పు బెల్లాన్ని వేసుకున్నాను. వేసుకొని బెల్లం నీళ్ళు ఇలా మరిగిపోవాలి. ఇలా మరిగిపోయిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు మరిగించుకోవాలి. మరిగిపోతుంది. మరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని అందులో ఇలాచీ కూడా వేసేసుకొని గారెలు ఇలాగా వేగిపోతాయి కదా, వేగిన గారెలని బెల్లం పాకంలో అయితే వేసేసుకోవాలి. వేసుకుని ఒక అర నిమిషం పాటు అలా అద్దుకుంటూ ఉంటే మనకి పాకం అనేది గారెలకి పట్టేస్తుంది. సో వాయి తీసేసి అన్ని గారెలను కూడా ఇలా పాకంలో వేసేసి డిప్ చేసేసుకుంటూ ఉండాలి. డిప్ చేసేసుకొని అలా వదిలేస్తే ఒక అర నిమిషం పాటు మనకి బెల్లం పాకం గారెలు అనేవి రెడీ అయిపోతాయి. ఇక్కడ టేస్ట్ దేని మీద ఆధారపడి ఉంటుందంటే మనం బెల్లాన్ని బట్టి ఉంటుంది.
తీసుకున్న
బెల్లం అనేది మంచిది తీసుకుంటే గారెలు అనేవి ఆటోమేటిక్గా టేస్ట్ అనేది బాగా వస్తుందన్నమాట. అండ్ ఉప్పు బెల్లం తీసుకుంటే మనకి ఉప్పగా అనిపిస్తాయి. సో బెల్లాన్ని ఒకసారి చూసి తీసుకోవడం మంచిది. సో ఈ విధంగా 3 ప్రసాదాలను అయితే ఈరోజు వీడియోలో చూపించడం జరిగింది. టెంపుల్ స్టైల్లో పరమాన్నం, పొడిగారెలు అండ్ అలాగే బెల్లం గారెలు. ఈ విధంగా నీట్గా బౌల్లోకి ఇలా సర్వ్ చేసేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టేయచ్చు. చాలా ఈజీగా అయితే అయిపోతుంది, హడావిడి కూడా ఉండదు, మనం ఎలా వస్తాయనే ఆలోచన కూడా ఉండదన్నమాట. ఈ విధంగా చేసుకుంటే కనుక మీకు పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తాయి. సో ఇదండి ఈరోజు ప్రసాదాల వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని ప్రసాదాలు ఎలా తయారు చేసుకోవాలనేది నేను చూపిస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో నచ్చితే కనుక కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.